మన పవిత్ర భారతదేశంలో పుట్టిన ఒక స్త్రీ తన భర్త ప్రాణాన్ని యమధర్మరాజు వెంటపడి మరీ మృత్యువు నుండి రక్షించి తన సౌభాగ్యాన్ని కాపాడుకుంది. తన అత్తమామల గురించి, తనను కన్న అమ్మానాన్నల గురించి కూడా సమయస్ఫూర్తిగా ఆలోచించి వాళ్ళ మంచి కోరింది. తన భర్త దీర్ఘాయుస్సు కోసం వటసావిత్రి వ్రతం దీక్షగా చేసి దైవిక శక్తిని సాధించి యమధర్మరాజునే మెప్పించి ఒప్పించి తన భర్త ప్రాణాన్ని వెనక్కి తెచ్చుకున్న ఒక ధర్మపత్ని పతివ్రత కథను తెలుసుకుందాం. ఈ కథ విన్నవారికి కూడా వటసావిత్రి వ్రతం ఆచరించిన వారికి సుమంగళి యోగం, భర్త దీర్ఘాయుషు లభిస్తాయని నమ్మకం. ఈ కథ మనకు ప్రేమ, ధైర్యం, ధర్మం యొక్క శక్తిని తెలియజేస్తుంది. కాబట్టి ఒక లైక్ చేసి ఈ కథను పూర్తిగా వినండి. సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు షేర్ చేయండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం.
సావిత్రి మద్రదేశ రాజు అశ్వపతి మరియు రాణి మాలవి కుమార్తె. అశ్వపతి ఒక ధర్మాత్ముడు, న్యాయవంతమైన రాజు. కానీ అతనికి సంతానం లేకపోవడం వల్ల ఎన్నో యాగాలు, తపస్సులు చేశాడు. గాయత్రీదేవి ప్రసన్నమై అశ్వపతికి ఒక అద్భుతమైన కుమార్తె జన్మిస్తుందని వరం ఇచ్చింది. ఆ దేవత ఆశీస్సులతో జన్మించిన కుమార్తెకు సావిత్రి అని నామకరణం చేశారు. సావిత్రి అసాధారణ అందం, తెలివి, ధైర్యం మరియు ధర్మనిష్ట కలిగిన స్త్రీగా పెరిగింది. ఆమె విద్యావంతురాలు, వేదాలు, శాస్త్రాలు అధ్యయనం చేసింది. ఆమె సంభాషణలు, ఆలోచనలు ఎవరినైనా ఆకర్షించేలా ఉండేవి. ఆమెకు యుక్త వయస్సు వచ్చింది. అశ్వపతి తన కుమార్తెకు యోగ్యమైన వరుడిని వెతకాలని నిర్ణయించాడు. కానీ సావిత్రి యొక్క అసాధారణ గుణాలు, అందానికి సరిపడే యోగ్యమైన వరుడు ఎవరూ దొరకలేదు. ఆమెతో సమానమైన గుణవంతుడైన వరుడు కావాలని అశ్వపతి కోరుకున్నాడు. అశ్వపతి సావిత్రి స్వయంగా తనకు యోగ్యమైన వరుడిని ఎన్నుకోవాలని సూచించాడు. అందుకు సావిత్రి తన సహచరులు, బంధువులతో కలిసి వివిధ రాజ్యాలకు పర్యటనకు బయలుదేరింది. ఆమె శాల్వదేశంలోని ఒక అడవిలో ఉన్న ఆశ్రమానికి చేరుకుంది. అక్కడ ఆమె సత్యవంతుడిని మొదటిసారిగా చూసింది. సత్యవంతుడు శాల్వదేశ రాజు ద్యుమత్సేనుని కుమారుడు. అతను అందమైన యువకుడు, ధర్మనిష్ఠుడు, సత్యవాది మరియు సౌమ్య స్వభావం కలిగినవాడు. అతను రాజకుమారుడైనప్పటికీ అతని తండ్రి రాజ్యాన్ని కోల్పోయినందున అడవిలో ఆశ్రమ జీవనం సాగిస్తూ కట్టెలు కొట్టడం, తల్లిదండ్రుల సేవ చేయడం వంటి పనులు చేస్తున్నాడు. సావిత్రి అడవిలో సత్యవంతుడిని కలిసినప్పుడు అతను కట్టెలు కొడుతూ తన తల్లిదండ్రులకు సహాయం చేస్తూ కనిపించాడు. సావిత్రి అతని సౌమ్యత, ధర్మబద్ధమైన ప్రవర్తన, తల్లిదండ్రుల పట్ల అతని భక్తిని చూసి ఆకర్షితురాలయ్యింది.
ఆమె అతనితో సంభాషణ జరిపింది. ఇది సావిత్రి యొక్క తెలివి మరియు సత్యవంతుడి యొక్క సత్యనిష్టను వెల్లడిస్తుంది. సావిత్రి ఈ విధంగా సత్యవంతునితో మాట్లాడుతోంది. నీవు అడవిలో ఒంటరిగా కట్టెలు కొడుతున్నావు. ఎవరు నీవు? నీవు రాజకుమారుడి వలె కనిపిస్తున్నావు, కానీ ఈ సామాన్య జీవితం ఎందుకు గడుపుతున్నావు అని సత్యవంతుడితో పలికింది. సత్యవంతుడు, నేను సత్యవంతుడు, శాల్వదేశరాజు ద్యుమత్సేనుని కుమారుడిని. నా తండ్రి రాజ్యాన్ని కోల్పోయాడు. మేము ఇప్పుడు ఈ ఆశ్రమంలో నివసిస్తున్నాము. నా ధర్మం నా తల్లిదండ్రుల సేవ చేయడం మరియు నేను దానిని సంతోషంగా నిర్వర్తిస్తున్నాను అని చెప్పాడు. నీవు రాజకుమారుడై ఉండి కూడా ఈ నిరాడంబర జీవనాన్ని ఎందుకు ఎన్నుకున్నావు? నీవు ధర్మాన్ని, సత్యాన్ని ఎలా అనుసరిస్తున్నావు అని సావిత్రి అడిగింది. సత్యం మరియు ధర్మం జీవితంలో అత్యంత ముఖ్యమైనవి. రాజ్యం ఉన్నా లేకపోయినా నా తల్లిదండ్రుల సేవ చేయడం నా కర్తవ్యం. నీవెవరు? ఈ అడవిలో ఇంత గొప్ప అందంతో మరియు తెలివితో ఇలా ఎలా సంచరిస్తున్నావు అని సత్యవంతుడు అడిగాడు. నేను మద్రరాజు అశ్వపతి కుమార్తె సావిత్రిని. నా జీవితంలో ధర్మం మరియు సత్యం నడిపించే వ్యక్తిని వెతుకుతున్నాను. నీ స్వభావం, ధర్మనిష్ట నన్ను ఆకర్షించాయి అని చెప్పింది. ఈ సంభాషణలో సావిత్రి సత్యవంతుడి యొక్క నిజాయితీ, ధర్మనిష్ట మరియు తల్లిదండ్రుల పట్ల భక్తిని చూసి ప్రేమలో పడింది. అతని సామాన్య జీవనం, రాజ్యం లేని పరిస్థితి ఆమెను ఏమాత్రం ఆందోళన చేయలేదు. ఆమె అతని గుణాలను, ఆత్మశుద్ధతను మాత్రమే గౌరవించింది. సత్యవంతుడు కూడా సావిత్రి యొక్క తెలివి, సౌందర్యం, ఆమె ధర్మ జ్ఞానానికి ఆకర్షితుడయ్యాడు. కానీ అతను తన దీనస్థితిని బట్టి ఆమెతో వివాహం గురించి ఆలోచించలేదు. సావిత్రి తిరిగి మద్రదేశానికి వచ్చి తన తండ్రి అశ్వపతికి సత్యవంతుడిని వివాహం చేసుకుంటానని తన నిర్ణయాన్ని తెలియజేసింది. సత్యవంతుడి తండ్రి ద్యుమత్సేను శాల్వరాజు దేశ రాజు. అతను న్యాయవంతుడు, ధర్మాత్ముడు మరియు ప్రజలకు ప్రియమైన రాజు. కానీ అతని జీవితంలో రెండు పెద్ద దుర్దశలు సంభవించాయి. ద్యుమత్సేను శత్రురాజులతో జరిగిన యుద్ధంలో ఓడిపోయాడు. కొన్ని కథనాల ప్రకారం అతని రాజ్యంలోని కొందరు అధికారులు లేదా శత్రురాజులు కుట్రలు చేసి అతని రాజ్యాన్ని అపహరించారు. ఈ యుద్ధంలో ఓడిపోవడం వల్ల అతను రాజ్యాన్ని కోల్పోయాడు. రాజ్యం కోల్పోయిన తర్వాత ద్యుమత్సేనుడు అనారోగ్యం కారణంగా దృష్టిని కూడా కోల్పోయాడు. కొన్ని కథనాల ప్రకారం ఇది శత్రువుల కుట్రలో భాగంగా లేదా దైవిక శాపం వల్ల జరిగిందని చెప్పబడింది.
ద్యుమత్సేనుడు, అతని భార్య కూడా ఆశ్రమ జీవనం స్వీకరించారు. వారు అడవిలో ఒక సాధారణ ఆశ్రమంలో నివసిస్తూ సత్యవంతుడి సహాయంతో జీవనం సాగించారు. సత్యవంతుడు తన తల్లిదండ్రులను శుశ్రూషించడంలో తన జీవితాన్ని అర్పించాడు. అతని ఈ గుణం సావిత్రిని బాగా ఆకర్షించింది. సావిత్రి తన నిర్ణయాన్ని తండ్రి అశ్వపతికి తెలియజేసినప్పుడు మహర్షి నారదుడు కూడా అక్కడ ఉన్నాడు. నారదుడు సావిత్రితో ఈ విధంగా అన్నాడు. సావిత్రి, సత్యవంతుడు గొప్పవాడు, కానీ అతని జీవనకాలం ఒక సంవత్సరం మాత్రమే. నీవు వేరొక వరుడిని చూసుకో. సావిత్రి: మహర్షి, నేను సత్యవంతుడిని మనసారా ప్రేమించాను. అతని జీవితం తక్కువైనా నా ప్రేమ మారదు. ఒకరోజు అతనితో జీవించినా అది నాకు సంతృప్తి. ధర్మం, సత్యం కలిగిన అతనితోనే నా జీవితం అని చెప్పింది. సావిత్రి తండ్రి ఈ విధంగా అన్నాడు. కుమారి, నీవు ఈ నిర్ణయాన్ని పునరాలోచించుకో. నీ జీవితం దుఃఖంతో నిండిపోతుంది. తండ్రి, నా హృదయం సత్యవంతుడిని ఎన్నుకుంది. ధర్మం నా వెంట ఉంటే నేను ఏ దుఃఖాన్నైనా ఎదుర్కొంటాను తండ్రి అని సావిత్రి సమాధానం చెప్పింది. సావిత్రి యొక్క దృఢ నిశ్చయాన్ని చూసి అశ్వపతి మరియు నారదుడు ఆమె నిర్ణయాన్ని గౌరవించారు. సావిత్రి సత్యవంతుడిని వివాహం చేసుకొని అతని తల్లిదండ్రులతో కలిసి ఆశ్రమ జీవనం సాగించడానికి ప్రారంభించింది. ఆమె రాజకుమారిగా జన్మించినప్పటికీ సత్యవంతుడి పట్ల ఆమె ప్రేమ మరియు ధర్మనిష్ట ఆమెను ఈ సాధారణ జీవితంలో సంతోషంగా ఉంచాయి. నారదుడు హెచ్చరించిన ఒక సంవత్సరం గడిచిన తర్వాత సత్యవంతుడు మరణించే రోజు సమీపించింది. సావిత్రి మనసులో దుఃఖం ఉన్నప్పటికీ ఆమె ధైర్యం మరియు బుద్ధిని కోల్పోలేదు. సత్యవంతుడు మరణానికి 3 రోజుల ముందు ఆమె కఠినమైన త్రిరాత్ర వ్రతం ఆచరించడం ప్రారంభించింది. ఈ వ్రతంలో ఆమె ఆహారం, నీరు తీసుకోకుండా వటవృక్షం కింద కూర్చొని గాయత్రీదేవిని ప్రార్థించింది. ఆమె రాత్రింబవళ్ళు ధ్యానంలో మునిగి తన భర్త ప్రాణాలను కాపాడమని దేవతను వేడుకుంది. ఈ వ్రతం ఆమె హృదయాన్ని, మనసును శుద్ధి చేసి ఆమెకు దైవిక శక్తిని, ధైర్యాన్ని ఇచ్చింది. సత్యవంతుడు మరణించే రోజు రానే వచ్చింది. సావిత్రి తన వ్రతం ముగిసిన తర్వాత సత్యవంతుడితో కలిసి అడవికి వెళ్ళింది. సత్యవంతుడు కట్టెలు కొడుతూ ఉండగా అకస్మాత్తుగా అతను తీవ్రమైన తలనొప్పితో వటవృక్షం కింద కూర్చొని సావిత్రి ఒడిలో తల పెట్టుకొని పడుకున్నాడు. కొద్ది క్షణాల్లో అతని ఆత్మ శరీరాన్ని వదిలిపెట్టింది. సావిత్రి హృదయం బద్దలైనప్పటికీ ఆమె ధైర్యం కోల్పోలేదు. అప్పుడు యమధర్మరాజు భీకరమైన రూపంలో చేతిలో పాశంతో ప్రత్యక్షమయ్యాడు. అతను సత్యవంతుడి ఆత్మను బంధించి దక్షిణ దిశగా నడవడం ప్రారంభించాడు. సావిత్రి తన భర్త ఆత్మను యముడు తీసుకెళ్తుంటే చూసి అతనిని అనుసరించింది. ఆమె ఈ ధైర్యాన్ని పొందిన బలం ఆమె వ్రతం, ఆమె పతివ్రత ధర్మం మరియు గాయత్రీదేవి ఆశీస్సులు. ఆమె హృదయంలో సత్యవంతుడి పట్ల అచంచలమైన ప్రేమ మరియు ధర్మనిష్ట ఆమెను ముందుకు నడిపించాయి.
సావిత్రి యముడిని అనుసరించిన దారి సామాన్యమైనది కాదు. అది యమలోకానికి వెళ్ళే అతీంద్రియ మార్గం. ఆమె ఎదుర్కొన్న కష్టాలు ఈ విధంగా ఉన్నాయి. దట్టమైన అడవిలో ముళ్ళు కంపలతో నిండిన మార్గంలో నడిచింది. ఆమె పాదాలు గాయమయ్యాయి, రక్తం స్రవించింది. కానీ ఆమె ఆగలేదు. యముడు దక్షిణ దిశగా నడుస్తుంటే భూమి కంపించింది. చీకటి మేఘాలు కమ్ముకున్నాయి. ఒక వింత కాంతి ఆమెను చుట్టుముట్టింది. ఈ మార్గం జీవులకు నిషిద్ధం. కానీ సావిత్రి ధైర్యం ఆమెను ముందుకు నడిపించింది. సత్యవంతుడి మరణం ఆమెను కలిచివేస్తున్నప్పటికీ ఆమె మనసు దృఢంగా ఉంది. ఆమె భయం, దుఃఖం మరియు అనిశ్చితిని ఎదుర్కొంది. యముడు ఆమెను ఆపడానికి పదే పదే హెచ్చరించాడు. కానీ ఆమె తన పతివ్రత ధర్మాన్ని సూచిస్తూ ముందుకు నడిచింది. సావిత్రి యముడిని అనుసరిస్తుంటే ఆమె ధైర్యం మరియు బుద్ధి చూసి యముడు ఆశ్చర్యపోయాడు. ఆమెతో సంభాషణలో సావిత్రి ధర్మం, సత్యం మరియు పతివ్రత గురించి మాట్లాడింది. యముడు సావిత్రితో ఈ విధంగా అన్నాడు. సావిత్రి, ఈ మార్గం జీవులకు నిషిద్ధం. నీవు ఇక్కడ నడవడం అసాధ్యం. తిరిగి వెళ్ళు. నీ దుఃఖాన్ని విడిచిపెట్టు. ఓ ధర్మరాజా, నా భర్త ఎక్కడికి వెళ్తాడో నేను అక్కడికే వెళతాను. పతివ్రత ధర్మం నన్ను ఆపలేదు. నీవు ధర్మాన్ని కాపాడేవాడివి కదా, నా ధర్మాన్ని గౌరవించు అని సావిత్రి బదులిచ్చింది. యముడు ఆమె ధైర్యానికి మెచ్చుకున్నాడు. ఆమె మాటలు అతని హృదయాన్ని తాకాయి. ఓ యమధర్మరాజా, నీ సాన్నిధ్యంలో నడవడం నా హృదయాన్ని బలపరుస్తోంది. నీవు ధర్మాన్ని కాపాడేవాడివి. యముడు ఈ విధంగా అన్నాడు. సావిత్రి, నీ జ్ఞానం, నీ ధర్మనిష్ట నన్ను ఆకర్షించాయి. సత్యవంతుడి జీవితం మినహా ఒక వరం కోరుకో, నేను నీకు ప్రసాదిస్తాను అని అన్నాడు. మా మామగారు ద్యుమత్సేనుడు తన దృష్టిని, శాల్వరాజ్యాన్ని కోల్పోయాడు. అతనికి ఆ రెండూ తిరిగి రావాలి అని కోరింది. తదాస్తు, ద్యుమత్సేనుడు తన దృష్టిని, రాజ్యాన్ని తిరిగి పొందుతాడు. ఇప్పుడు తిరిగి వెళ్ళు అని అన్నాడు యముడు. సావిత్రి ఆగకుండా నడుస్తోంది. ఆమె కళ్ళలో ధైర్యం మెరుస్తోంది. ఓ ధర్మరాజా, నా భర్త లేని జీవితం శూన్యం. నీవు న్యాయం యొక్క దేవుడివి. నీ సాన్నిధ్యం నాకు శక్తినిస్తోంది. సావిత్రి, నీ మాటలు నన్ను ఆనందపరుస్తున్నాయి. సత్యవంతుడి జీవితం మినహా మరో వరం కోరుకో అని యముడు మరో వరాన్ని ప్రసాదించాడు. నా తండ్రి అశ్వపతికి సంతానం లేదు. అతనికి 100 మంది కుమారులు జన్మించాలి. తద్వారా నా తండ్రి వంశం నెలకొనాలి అని సావిత్రి కోరింది. తదాస్తు, అశ్వపతికి 100 మంది కుమారులు జన్మిస్తారు. ఇప్పుడు నువ్వు వెనక్కి వెళ్ళు అని యముడు అన్నాడు. సావిత్రి శరీరం అలసిపోయినప్పటికీ ఆమె కళ్ళలో బుద్ధి మరియు ధైర్యం కొనసాగుతున్నాయి. ఓ యమధర్మరాజా, నీవు ధర్మాన్ని కాపాడేవాడివి. నా భర్త లేని జీవితం నాకు శూన్యం. నీ సాన్నిధ్యంలో నడవడం నా హృదయాన్ని బలపరుస్తోంది అన్నది. సావిత్రి, నీ జ్ఞానం, నీ ధర్మనిష్ట నన్ను మెచ్చుకునేలా చేశాయి. సత్యవంతుడి జీవితం మినహా చివరి కోరిక కోరుకో.
అని ఇంకో వరాన్ని ప్రసాదించాడు. ఓ యమధర్మరాజా, నాకు మరియు సత్యవంతుడికి 100 మంది కుమారులు జన్మించాలి. తద్వారా మా వంశం కొనసాగాలి అని కోరింది. యముడు ఆశ్చర్యంతో చూస్తూ, సావిత్రి, నీ బుద్ధి నన్ను ఓడించింది. నీవు పతివ్రతవు. సత్యవంతుడు లేకుండా నీకు సంతానం కలగడం అసాధ్యం. తదాస్తు, నీకు మరియు సత్యవంతుడికి 100 మంది కుమారులు జన్మిస్తారు. సత్యవంతుడు జీవితాన్ని తిరిగి పొందుతున్నాడు. సత్యవంతుడి జీవితాన్ని తిరిగి ఇస్తాను. యముడు సత్యవంతుడు ఆత్మను విడిచిపెట్టాడు. సత్యవంతుడు తిరిగి జీవించాడు. సావిత్రి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది మరియు వారు ఆశ్రమానికి తిరిగి వచ్చారు. సావిత్రి యొక్క పతిభక్తి ఈ కథలో ప్రధాన ఆకర్షణ. ఆమె సత్యవంతుడిని అమితంగా ప్రేమించింది. అతని మరణం గురించి తెలిసినప్పటికీ అతనిని వివాహం చేసుకుంది. ఆమె అతనితో సాధారణ జీవితాన్ని సంతోషంగా స్వీకరించింది. అతని మరణం తర్వాత ఆమె యముడిని అనుసరించి తన ధర్మనిష్ట, బుద్ధి మరియు ధైర్యంతో అతని ప్రాణాలను తిరిగి పొందింది. ఆమె పతివ్రత ధర్మం ఆమెను యమలోక మార్గంలో నడవడానికి, యముడిని ఒప్పించడానికి శక్తినిచ్చాయి. సావిత్రి యొక్క ధైర్యం, బుద్ధి మరియు పతివ్రత ధర్మం కారణంగా సత్యవంతుడు తిరిగి జీవితాన్ని పొందాడు. ద్యుమత్సేనుడు తన దృష్టిని, రాజ్యాన్ని తిరిగి పొందాడు. అశ్వపతికి 100 మంది కుమారులు జన్మించారు. సావిత్రి సత్యవంతుడికి 100 మంది కుమారులు జన్మించారు. ఈ కథ సావిత్రి యొక్క పతివ్రత ధర్మాన్ని, ధైర్యాన్ని మరియు బుద్ధిని ఆదర్శంగా నిలుపుతుంది. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి లేదా ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలకు సుమంగళి యోగం కలుగుతుంది. వటసావిత్రి వ్రతం ఆచరించే వివాహిత స్త్రీలకు భర్త దీర్ఘాయుష్షు, సౌభాగ్యం మరియు కుటుంబ సంతోషం లభిస్తాయని నమ్ముతారు. ఈ కథ స్త్రీలకు ధైర్యం, ధర్మనిష్ట మరియు ప్రేమ యొక్క శక్తిని తెలుపుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.